లాస్ట్ క్లాసెస్లో చేస్తున్నారండి? Any doubts please confirm. So A P P clear చేశారా? పేమెంట్ రన్ అండ్ కాన్ఫిగరేషన్ రెండు కూడా
ఏపీ ఏపీపీ క్లియర్ చేశాను సార్. అది నిన్నటి నైట్ క్లాస్ చేయలేదు, ఈ రోజు చేస్తాను.
వెరీ గుడ్, చేయండి చేయండి. Okay good.
ఈరోజు కేపీఎంజీలో ఇంటర్వ్యూ అయింది సార్.
ఓకే, ఎక్కడండి?
కేపీఎంజీ
కేపీఎంజీ. ఓకే ఓకే, ఏమైంది? ఆఫ్లైనా ఆన్లైనా వర్చువలా?
ఆన్లైనే. లీడింగ్ అండ్ నాన్ లీడింగ్ గురించి అడిగిండు, అండ్ పీ గురించి అడిగిండు, and D M E format structure అడిగిండు, ఇంకోటి కోపా అడిగిండు, ఇంకోటి G L to M M integrations ఎట్లా చేస్తారు అది అడిగారు.
Okay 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 okay
ఈ నాలుగు పాయింట్స్, ఫోర్ ఫైవ్ పాయింట్స్ అడిగారు.
ఓకే గుడ్ అండి. సో ఏవైనా కూడా మనం ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి. ఓకే, ఎక్కువ practice
హాఫ్ అన్ అవర్ అయిపోయింది sir interview, half an hour తీసుకున్నారు.
తీసుకుంటారు. ఒక్కోసారి ఫార్టీ మినిట్స్ తీసుకుంటారు, ఒకసారి ట్వంటీ మినిట్స్, ఫిఫ్టీన్ మినిట్స్ కూడా అంతే. ఒక్కొక్కసారి బేస్డ్ ఆన్ వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి తీసేసుకోవడం జరుగుతుంది.
అవును
ఓకేనా? Yeah, Done guys.
Yes.
Next చూడండి, Park document. పీపీటీ కనబడుతుందా? కన్ఫర్మ్ చేయండి.
ఎస్ ఎస్ కనిపిస్తుంది.
Yeah, so park document and hold or held document అంటే ఏంటో తెలుసుకున్నామండి. సో Park document అంటే ఏంటి, ఇది ఏ సిచ్యువేషన్లో మనం యూజ్ చేస్తాం అనేది చూసుకుందాం. డెఫినేషన్ ఇచ్చాను ఇక్కడ. You can use document parking to enter and store incomplete documents in the S A P system without performing extensive entry checks. It can be edited. It puts a limits on the fields that can be edited in a park document అన్నాం. సో ఈ Park document అనేది జిఎల్ పోస్టింగ్ అయినా, వెండార్ పోస్టింగ్ అయినా, కస్టమర్ పోస్టింగ్ అయినా ఏదైనా కావచ్చు. సో ఇది profit and loss and balance షీట్కి ఎలాగా ఎలాంటి సిచ్యువేషన్లో ఎఫెక్ట్ చూపించదు. ఇక్కడ మన డాక్యుమెంట్ అనేది జస్ట్ స్టోర్ అవుతుంది, జస్ట్ స్టోర్ అవుతుంది. ఇది డాక్యుమెంట్ అనేది డైరెక్ట్గా పోస్ట్ అవ్వదు, జస్ట్ స్టోర్ అవుతుంది. సో ఎందుకు అంటే ఇది ఒక ఇన్కంప్లీట్ డాక్యుమెంట్. ఇన్కంప్లీట్ డాక్యుమెంట్ ఈ డాక్యుమెంట్కి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ నీకు తెలియదు, అందుకు కోసం దీన్ని మనం ఎడిట్ కూడా చేయొచ్చు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇన్వాయిస్ పదివేలతో పోస్ట్ చేయాలి, నీకు క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ తెలియదు కాబట్టి నువ్వేం చేసావంటే ఐదు వేలతో ఇన్వాయిస్ క్రియేట్ చేసి స్టోర్ చేసావు, అంటే Park చేసావు.
Park చేసిన డాక్యుమెంట్ని మళ్ళీ ఎడిట్ కూడా చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. నీకు ఇన్ఫర్మేషన్ పూర్తిగా తెలియదు కాబట్టి దాన్ని ఏం చేస్తావంటే నీకు ఐదు వేలతో ఒక ఇన్వాయిస్ని స్టోర్ చేసావు. మళ్ళీ మీ పై అధికారి చెప్పిన తర్వాత ఐదు వేలు కాస్త పదివేలుగా మార్చి దాన్ని మెయిన్ పోస్ట్గా చేయాలి. సో దీన్ని మనం Park డాక్యుమెంట్ అంటాం. ఓకే, సో రిలేటెడ్ రెండు కూడా హెల్డ్, హోల్డ్ are park రెండు ఈక్వల్గా వస్తాయి, కొంచెం డిఫరెన్స్ అంతే. ఓకే, దీన్ని మనం Park డాక్యుమెంట్ అని చెప్పుకుంటాం. ఎగ్జాంపుల్, రెంట్ పే చేయాలి. ఓకే, ఎంత? పదివేలు పే చేయాలి. బట్ నీకు తెలీదు పూర్తి ఇన్ఫర్మేషన్. నువ్వు ఐదు వేలతో ఎంట్రీ పాస్ చేసి ఆ ఎంట్రీని Park చేసేసావు. తర్వాత పర్మిషన్ మీ మెయిన్ అకౌంటెంట్ దగ్గర పర్మిషన్ తీసుకొని సీనియర్ అకౌంటెంట్ దగ్గర పదివేలతో ఎడిట్ చేసి ఆ ట్రాన్సాక్షన్ని క్లియర్ చేస్తావు. ఈ ప్రాసెస్ ఎవరు చేస్తారంటే ఎండ్ యూజర్ చేస్తారు. కంపెనీలో ఎండ్ యూజర్ అనే పర్సన్ దీన్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది. దీన్ని మనం Park డాక్యుమెంట్ అంటాం. ఓకేనా? చూడండి, సో దానికి సంబంధించి Park డాక్యుమెంట్ సంబంధించి కాన్ఫిగరేషన్ స్టెప్స్ చూస్తే మనకి జిఎల్ పోస్టింగ్ ఎఫ్బి ఫిఫ్టీలో పోస్ట్ చేయొచ్చు, లేదంటే వెండర్ పోస్టింగ్ అని చేయొచ్చు, కస్టమర్ పోస్టింగ్ అని చేయొచ్చు. తర్వాత G L line item display F B L three N line వెళ్ళి చెక్ చేయొచ్చు. Post park document F B V జీరోలో దాన్ని పోస్ట్ Park డాక్యుమెంట్ చేస్తాం. సింగిల్ ఎంట్రీలో చేయొచ్చు, సింగిల్ స్క్రీన్లో చేయొచ్చు, డబుల్ స్క్రీన్లో కూడా చేయొచ్చు. Park document posting in double screen F dash sixty ఫైవ్లో కూడా చేయొచ్చు. దాన్ని మళ్ళీ ఎఫ్బి వి జీరోలో Park డాక్యుమెంట్ని చూడొచ్చు. డిస్ప్లే డాక్యుమెంట్ వచ్చేసి ఎఫ్బి జీరో త్రీలో చూడొచ్చు. ఓకే, ఈ విధంగా మనము Park డాక్యుమెంట్ కాన్ఫిగరేషన్స్ అనేది చేస్తాం. ఓకే, దీన్ని మనం Park డాక్యుమెంట్ అంటాం. యా, నెక్స్ట్ వన్ చూడండి, hold document చూద్దాం. Hold document. So ఇది కూడా యాజ్ it is incomplete డాక్యుమెంట్సే అంటాం. దీని డెఫినేషన్ చూడండి, hold document or held. Held documents are incomplete documents when data required to complete the transaction is not available, like cost center and bank charges and all. The system does not update any account balances. Temporary document number will be generated when we hold the document. Yeah, ఇక్కడ మీరు చూస్తే hold document అనేది కూడా ఇన్కంప్లీట్ డాక్యుమెంట్. దీంట్లో ఒక టెంపరరీ డాక్యుమెంట్ నెంబర్ జనరేట్ అవుతుంది. మనకి Park డాక్యుమెంట్లో ఎలాంటి నెంబర్ జనరేట్ అవ్వదు, కానీ హెల్డ్ డాక్యుమెంట్లో మనకి టెంపరరీ డాక్యుమెంట్ నెంబర్ అనేది జనరేట్ అవుతుంది మెయిన్గా. ఓకే, దీన్ని మనం హెల్డ్ డాక్యుమెంట్ అని చెప్పొచ్చు. Okay, done.
దీనికి సంబంధించి క్రియేట్ hold document ఎఫ్బి లెవెన్లో మనం క్రియేట్ చేస్తాం. G L line item display F B L three ఎన్లో వెళ్ళి చెక్ చేస్తాం. డిస్ప్లే డాక్యుమెంట్ ఎఫ్బి జీరో త్రీలో వెళ్ళి దీన్ని డిస్ప్లే డాక్యుమెంట్ అని చెక్ చూడడం జరుగుతుంది. ఓకే, సో డన్. ఇప్పుడు మనకి ఈ స్టోర్ చేసిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో ఇవి మనకి like F B L three L ఎన్లో show చేస్తాయా, షో చేయవా? పోస్ట్ అయితేనే షో చేస్తాయా, పోస్ట్ అవ్వకపోతే జస్ట్ స్టోర్ అవుతే షో చేస్తాయా లేదా అని కూడా మనం చెక్ చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ మనము లైక్ Park డాక్యుమెంట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి పోస్ట్ చేద్దాం, తర్వాత హెల్డ్ డాక్యుమెంట్ కూడా డిస్కస్ చేద్దాం. Okay done. So నేను ఎస్ఏపి ఓపెన్ చేస్తున్నానండి. ఓకే, సో ఫస్ట్ వచ్చేసి ఎఫ్బి ఫిఫ్టీకి వెళ్తున్నా, ఎఫ్బి ఫిఫ్టీకి. So enter G L account document, company code ఇక్కడ ఎల్ఐటి వన్ ఉంది కదా, మనం మార్చుకోవాలి కేఈడి వన్కి, K E D one. Okay, so today date ఇస్తున్నాను zero eight zero eight twenty twenty three. Reference number, document header text, rent కానీ శాలరీస్ కానీ ఏదైనా తీసుకోండి. ఇక్కడ జిఎల్ అకౌంట్ తీసుకోండి, ఎంటర్. ఇక్కడ వచ్చేసి rent account debit. So five thousand entry చేస్తున్నాం. యాక్చువల్గా టెన్ థౌజండ్, నీకు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియదు, బట్ నువ్వు ఫైవ్ థౌజండ్తో ఎంట్రీ పాస్ చేస్తున్నావు. ఎంటర్. ఓకే, ఇక్కడ చూడండి Park చేస్తున్నాం. సో ఇక్కడ Park చేస్తున్నాం, లేదంటే డాక్యుమెంట్ ఇక్కడికి వెళ్ళైనా Park చేయొచ్చు, don't worry. Okay, so తర్వాత ఇక్కడ బ్యాంక్ అకౌంట్ కూడా తీసుకోండి.
ఓకే చూడండి, జస్ట్ ఇది స్టోర్ అవుతుందండి. చూడండి అంతే, Park అని ఇస్తున్నాం. చూసారా, document two zero double one K E D was parked, just park అయింది. ఇది ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్కి ఎలాంటి ఎఫెక్ట్ చూపించదు. సో ఇప్పుడు నువ్వు ఏదైతే పోస్ట్ చేసావో ఫైవ్ థౌజండ్తో అది మనకి జిఎల్ లైన్ ఐటెం డిస్ప్లేలో షో చేస్తుందో లేదో ఒకసారి చూడండి. ఏముంది ఇక్కడ మనకి ఎఫ్బి ఎల్ త్రీ ఎన్లో వెళ్ళి చెక్ చేద్దాం. న్యూ సెషన్ తీసుకుందాం, ఎఫ్బి ఎల్ త్రీ ఎన్. ఇక్కడ G L account line item display వస్తుంది. ఇక్కడ ఏడి వన్ మీ చార్ట్ ఆఫ్ అకౌంట్స్ తీసుకోండి, రెంట్ అకౌంట్ తీసుకోండి, ఎగ్జిక్యూట్ చేయండి. టుడే డేట్తో మనకి చూడండి వచ్చింది. ఇక్కడ షో చేస్తుందా ఎక్కడైనా చూడండి, షో చేయట్లేదు. ఎనిమిది A zero eight zero eight twenty twenty three. ఇప్పుడు నేను ఐదు వేలతో ఒక ఎంట్రీ పాస్ చేసిన అది ఇక్కడ షో చేయట్లేదు. బ్యాక్. సో కొంచెం ట్రాన్స్ అండర్ కిందికి వస్తే ఇక్కడ చూడండి పార్క్డ్ ఐటమ్స్ అనే ఒక ఆప్షన్ ఉంది. దీన్ని టిక్ మార్క్ పెట్టి ఎగ్జిక్యూట్ చేస్తే ఇప్పుడు నీకు షో చేస్తుంది. ఇక్కడ చూసారా, ఎల్లో కలర్ అంటే parked two zero double one document number, S A document, today date forty five thousand, rent account. Okay, కింద Park document అనేది టిక్ మార్క్ పెట్టుకుంటేనే నువ్వు Park చేసావని ఇక్కడ షో చేస్తుంది. ఇది ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్కి ఎలాంటి ఎఫెక్ట్ చూపించదు, జస్ట్ ఇది స్టోర్ అవుతుంది అంతే. ఇన్కంప్లీట్ డాక్యుమెంట్ నీకు పూర్తిగా తెలియదు ఇన్ఫర్మేషన్ ఎంత అమౌంట్ అనేది. నీకు ఐదు వేలతో జస్ట్ పోస్ట్ చేసుకున్నావు. ఓకే, ఇప్పుడు ఏం చేస్తావంటే నెక్స్ట్ ఏముంది మనకి, ఎఫ్బి వి జీరోకి వెళ్తావు. Post park document F B V zero slash N F B V zero enter. Okay, document list execute. ఇప్పుడు నువ్వు పోస్ట్ చేసావు కదా, అది ఇక్కడ ఉంది చూడు. దీన్ని ఓపెన్ చేయి. ఓపెన్ చేసి ఇక్కడ రెంట్ అకౌంట్ అని యాడ్ చేస్తున్నాను, ఇంకా కొంచెం ఎడిట్ చేస్తున్నాను చూడండి. తర్వాత ఈ అమౌంట్ కాస్త ఐదు వేలు కాస్త పదివేలు చేస్తున్నాను.
ఎడిట్ చేస్తున్నాను. ఇది మీ పై అధికారి ఎవరైతే సీనియర్ ఉన్నారో అతను ఐదు వేలు కాదు పదివేలు అని చెప్పేసరికి నువ్వేం చేస్తున్నావు అంటే ఐదు వేలు కాస్త పదివేలుగా మార్చేసి ఇప్పుడు ఏం చేస్తావు, మెయిన్ పోస్టుగా పోస్ట్ చేస్తావు. సిమ్యులేట్ చేయి, సిమ్యులేట్ చేయి. ఇప్పుడు చూడు పదివేలు వచ్చింది. ఇప్పుడు ఇక్కడ పోస్ట్ చేయి, ఇక్కడ పోస్ట్ డాక్యుమెంట్ చూడు, document two zero one double one was posted in company code. ఇప్పుడు ఏదైతే Park చేసిన డాక్యుమెంట్ ఉందో అది మెయిన్ డాక్యుమెంట్గా మారిపోయింది. ఇప్పుడు కావాలంటే నువ్వు ఎఫ్బి ఎల్ త్రీ వెళ్ళిన చూడు, మెయిన్ ఇన్వాయిస్గా మారిపోయి ఉంటుంది. అంటే మనకు ఒక డాక్యుమెంట్కి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియనప్పుడు మనం ఏం చేస్తామంటే మనకు తెలిసిన అమౌంట్తో ఎంట్రీని Park చేసుకుంటాం. ఎప్పుడైతే సీనియర్ మనకి క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాడో అప్పుడు మనం టోటల్ ఇన్ఫర్మేషన్ని మార్చేసుకోవడం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు ఇక్కడికి వచ్చి లిస్ట్లోకి వచ్చి రిఫ్రెష్ చేయండి. లైట్ అయితే మళ్ళీ ఫస్ట్ నుంచి తీసుకోండి, don't worry. So ఇక్కడ ఎఫ్బి ఎల్ త్రీ ఎన్ ఇక్కడ కంపెనీ ఇవ్వండి, K E D one zero rent account execute. చూసారా, ఈరోజు పదివేలతో ఎంట్రీ పోస్ట్ అయిపోయింది. Okay, twenty twenty three zero eight zero eight two zero double one S A zero eight zero eight twenty twenty three forty ten thousand. చూసారా, ఈ విధంగా ఇన్కంప్లీట్ డాక్యుమెంట్ అంటే పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలియకుండా ఎంట్రీ పా జస్ట్ స్టోర్ చేస్తాము. తర్వాత పూర్తి ఇన్ఫర్మేషన్ తెలిసిన తర్వాత దాన్ని మెయిన్ డాక్యుమెంట్గా మార్చుకుంటాము. సో దీన్నే మనం Park document అంటాము, Park document అని చెప్పుకుంటాం. ఓకే, క్లియర్ అయిందా? ఓకే, ఇప్పుడు చూడండి ఆటోమేటిక్గా Park ఐటమ్స్ అనేది టిక్ మార్క్ ఆటోమేటిక్గా అదే వెళ్ళిపోతుంది. ఓకే, మనం కావాలంటే చూడాలనుకుంటే Park document పెట్టుకొని చూడాలి. ఓకే, సో అది క్లియరా? Park document అర్థమైందా? నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ హెల్డ్ డాక్యుమెంట్ కూడా చూద్దాం. డబల్ స్క్రీన్ అని చెప్పాను కదా, అది కూడా చూద్దాం చూడండి. Park document posting in double screen F dash sixty ఫైవ్లోకి వెళ్తున్నా. డబల్ స్క్రీన్లో చేద్దాం, slash N F dash ఓకే, Park document ఇలా కూడా వస్తుంది. ఓకే, ఈరోజు డేట్ ఇస్తున్నా, reference number zero one, rent account, forty is the debit. ఇక్కడ వచ్చేసి రెంట్ అకౌంట్ తీసుకుంటున్నా. రెంట్ అయినా తీసుకో, శాలరీస్ అయినా ఏదైనా తీసుకో, ఏం ప్రాబ్లం లేదు. మళ్ళీ ఎంటర్ ఇవ్వండి. ఇక్కడ వచ్చేసి యాక్చువల్గా రెంట్ ఇవ్వాల్సింది ఫర్ ఎగ్జాంపుల్ యాభై వేలు ఇవ్వాలి, బట్ నేను మాత్రం ఇరవై ఐదు వేలతోనే ఎంట్రీ పాస్ చేస్తున్నా. నాకు ఇన్ఫర్మేషన్ పూర్తిగా తెలియదు. Zero eight zero eight twenty twenty three ఇక్కడ రెంట్ అకౌంట్, ఇక్కడ fifty fifty is the credit. ఇక్కడ బ్యాంక్ అకౌంట్ తీసుకుంటున్నా, ఇరవై ఐదు వేలు డేట్ బ్యాంక్ అకౌంట్. ఇప్పుడు చూడండి, డాక్యుమెంట్లోకి వెళ్ళి ఇక్కడ Park document చేయండి. జస్ట్ ఇది స్టోర్ అవుతుంది అంతే. చూసారా, document two zero one two K E D one was parked, just park అయింది. ఇప్పుడు ఇది వెళ్ళి ఎఫ్బి ఎల్ త్రీలో వెళ్ళి చెక్ చేద్దాం. Slash N F B L three N కింద Park document టిక్ మార్క్ పెట్టుకోండి, ఎగ్జిక్యూట్. చూసారా, ట్వంటీ ఫైవ్ థౌజండ్తో ఇక్కడ Park document అయింది. ఇప్పుడు దాన్ని ఏం చేస్తామంటే ఫిఫ్టీ థౌజండ్తో ఎంట్రీ ఎడిట్ చేసి పోస్ట్ చేయాలి. F B V zero slash N F B V zero document list, execute, open it. దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ ట్వంటీ ఫైవ్ కాస్త ఫిఫ్టీ థౌజండ్ చేయండి. బ్యాక్, దీని మీద క్లిక్ చేయండి. ఇరవై ఐదు వేలు కాస్త యాభై వేలు చేయండి.
ఇప్పుడు డాక్యుమెంట్లోకి వెళ్ళి పోస్ట్ చేయండి. చూసారా, document was posted in company code. Okay, ఇప్పుడు అది మనకి యాభై వేలతో మారింటుంది. Slash N F B L three N execute. చూడండి, టుడే డేట్తో ఆ ఇరవై ఐదు వేలు కాస్త యాభై వేలుగా మారిపోయింది. సో దీన్ని మనము Park document అంటాము. అంటే మనకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలియనప్పుడు సమ్ అమౌంట్తో స్టోర్ చేసుకొని మెయిన్ అకౌంటెంట్ మళ్ళీ సీనియర్ అకౌంటెంట్ మనకు చెప్పిన తర్వాత ఆ నార్మల్ ఇన్వాయిస్ని ఎడిట్ చేసి మెయిన్ ఇన్వాయిస్గా పోస్ట్ చేయొచ్చు. ఓకే, సో దీన్నే మనం జిఎల్ అకౌంట్ లైన్ ఐటెం డిస్ప్లేలో చెక్ చేయడం జరుగుతుంది. ఓకే, క్లియర్? Park document అంటే అర్థమైందా? Any doubts? Okay, చూడండి.
It's okay, it's okay sir.
Yeah, next one చూడండి, hold document. సో హోల్డ్ డాక్యుమెంట్లు వచ్చేసి దీంట్లో టెంపరీ నెంబర్ జనరేట్ అవుతుంది. టెంపరీ నెంబర్ జనరేట్ అవుతుంది. ఇది వచ్చేసి create hold document F B double వన్లో వెళ్ళి చేద్దామండి. Slash N F B double one, ఇది hold document. ఇలా వచ్చిన తర్వాత ఎంటర్ లేకి వెళ్ళండి. ఎంటర్ లేకి వెళ్తే పోస్ట్ డాక్యుమెంట్ ఈ విధంగా షో చేస్తుంది మనకి. టుడే డేట్ ఇవ్వండి. తర్వాత టైప్ వచ్చేసి S A document, reference number, rent account, ఇక్కడ ఫార్టీ తీసుకోండి. ఇక్కడ వచ్చేసి జిఎల్ అకౌంట్ వచ్చేసి రెంట్ అకౌంట్ తీసుకోండి. మళ్ళీ ఎంటర్ ఇవ్వండి. ఇక్కడ వచ్చేసి యాక్చువల్గా ఫర్ ఎగ్జాంపుల్ ఫీజు వచ్చేసి రెంట్ ట్వంటీ థౌజండ్ అనుకోండి. ట్వంటీ థౌజండ్ అనుకుంటే నేను టెన్ థౌజండ్తోనే ఎంట్రీ పాస్ చేస్తున్నాను. టెన్ థౌజండ్తోనే. ఇక్కడ ఫిఫ్టీ తీసుకోండి. Forty is the debit, fifty is the credit. Bank account డాక్యుమెంట్లోకి వెళ్ళి సిమ్యులేట్ కావాలంటే సిమ్యులేట్ చేసుకోండి, లేదంటే డైరెక్ట్గా హోల్డ్ చేయొచ్చు. హోల్డ్. ఇప్పుడు చూడండి, చూసారా, ఈ విధంగా ఒక టెంపరీ డాక్యుమెంట్ నెంబర్ అడుగుతుంది. నేను వచ్చేసి వన్ టూ త్రీ అని ఇచ్చాను. One two three document one two three was held అంటే ఇది ఎలాంటి ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్కి ఎఫెక్ట్ చూపించదు. బట్ ఇది ఎఫ్బిఎల్ త్రీ ఎన్లో అక్కడ షో చేయదు, ఇది అసలు షో చేయదు. Park document అయినా షో చేస్తుంది కానీ ఇది మాత్రం షో చేయదు. కావాలంటే చూడండి, slash N F B L three N. Difference park డాక్యుమెంట్కి held డాక్యుమెంట్కి difference ఈ విధంగా ఉంటుంది.
ప్రేమగా చూసుకోవడానికి నాకు తమ్ముడు ఉన్నాడు. అదే నాకు తోడు. ప్రేమగా చూసుకోవడానికి నాకు తమ్ముడు ఉన్నాడు.
F B three N P D one ఇక్కడ వచ్చేసి రెంట్ అకౌంట్ తీసుకోండి. బ్యాక్ ఇక్కడ చూడండి, ఎగ్జిక్యూట్ చేస్తున్నాను. చూడండి, హెల్డ్ డాక్యుమెంట్ ఏమైనా షో చేస్తుందా? షో చేయలేదు. ఓకేనా? దీనికి సంబంధించిన ఏమైనా ఆప్షన్ ఉందా అంటే ఏ ఆప్షన్ కూడా ఉండదు. చూడండి, ఎక్కడైనా ఉందేమో, నో ఆప్షన్. సో హెల్డ్ డాక్యుమెంట్లో మీరు చూసుకుంటే మనం పోస్ట్ చేసిన ఏదైతే ఉందో అది స్టోర్ అవుతుంది కానీ అది ఎక్కడ కూడా కనిపించదు. ఓకే, చూడండి, దాన్ని ఇప్పుడు మనం చూడాలి అంటే ఎఫ్బి జీరో త్రీలోకి వెళ్దాం. F B zero three slash N F B zero three document list execute enter ఇవ్వండి. మళ్ళీ చూడండి, ఈరోజు డేట్లో కొంచెం కిందికి రండి, బ్యాక్.
ఇక్కడ document number one two three ఇస్తున్నాను. ఓకే, ఇయర్ వచ్చేసి twenty twenty three, document list fiscal year twenty twenty three, execute, enter. చూడండి ఇక్కడ షో చేస్తుందో లేదో ఒకసారి ఐడెంటిఫై చేయండి. చూడండి ఇక్కడ ఉందా ఎయిట్ ఎయిట్. తర్వాత ఇంకా కొంచెం కిందికి వద్దాం. మీరు గమనిస్తే ఓన్లీ టూ ఇన్వాయిసెస్. ఇంతకుముందు మనం Park చేసాం కదా, ఆ Park చేసింది మాత్రమే షో చేస్తున్నాయి. ఓకేనా? ఇప్పుడు హెల్డ్ చేసింది మాత్రం షో చేయట్లేదు. ఓకే, సో కాబట్టి మళ్ళీ అదే ప్లేస్లోకి వెళ్ళాలి. ఎక్కడికి? ఎఫ్బి డబల్ వన్లోకి వెళ్ళాలి. Slash F B double one enter. So అదే ప్లేస్లోకి వెళ్ళి ఇక్కడ ఆ టెంపరీ నెంబర్ ఇవ్వాలి. వన్ టూ త్రీని కదా ఇచ్చింది మనం. ఎంటర్ ఇస్తే మనం పదివేలతో ఏదైతే ఎంట్రీ పాస్ చేస్తామో అది ఓపెన్ అవుతుంది. కావాలంటే ఇక్కడ మనం యాడ్ చేసుకోవచ్చు రెంట్ అకౌంట్ అని. దీన్ని ఓపెన్ చేసి ఆ పదివేలు కాస్త ఇరవై వేలు చేస్తున్నాం. నాకు ముందు ప్రీవియస్ పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియదు, తర్వాత తెలిసింది. ఆ టెంపరీ నెంబర్ ఇచ్చేసి దాన్ని ఇరవై వేలుగా మారుస్తున్నాను. మార్చి దాన్ని డాక్యుమెంట్లో వెళ్ళి పోస్ట్ చేస్తున్నాం. చూసారా, document was posted in company code. ఇప్పుడు ఇరవై వేలు ఎఫ్బి ఎల్ త్రీ ఎన్లో వెళ్ళి చెక్ చేస్తే అక్కడ ఉంటుంది చూడండి, slash N F B L three N execute. చూసారా, ఒకటి పదివేలు, ఒకటి యాభై వేలు, అవి రెండు Park డాక్యుమెంట్ సంబంధించింది. ఇప్పుడు two nought one three, so ఇరవై వేలు. ఓకే, ఈ విధంగా మనము హెల్డ్ డాక్యుమెంట్కి టెంపరీ డాక్యుమెంట్ నెంబర్ జనరేట్ అవుతుంది. హోల్డ్ డాక్యుమెంట్కి temper temporary document number generate అవ్వదు. సో Park డాక్యుమెంట్లో క్రియేట్ చేసిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి స్టోర్ అవుతాయి, బట్ అవి మనం జిఎల్ అకౌంట్ లైన్ ఐటమ్ డిస్ప్లేలో చూడొచ్చు. బట్ హెల్డ్ డాక్యుమెంట్కి సంబంధించి వాటికి సంబంధించి ట్రాన్సాక్షన్స్ అయితే జిఎల్ అకౌంట్ లైన్ ఐటమ్ డిస్ప్లేలో చూడలేము. అది మెయిన్ ఇన్వాయిస్గా పోస్ట్ అవుతేనే మాత్రమే చూడగలుగుతాం, లేకపోతే చూడగలగడానికి ఛాన్సెస్ ఉండదు. ఓకే, క్లియర్ అర్థమైందా? Park document and hold document అంటే గైస్ క్లియర్?
Yes sir, clear sir.
Yeah, so ఇంకా రిమైన్ యా రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మీరు చేయండి, పెండింగ్ పెట్టుకోవద్దండి.
Yeah, clear.
So maximum two or three companies మల్టిపుల్గా చేసుకుంటూ రండి. అలా వస్తేనే మీకు మంచిగా నాలెడ్జ్ అనేది గెయిన్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, జస్ట్ మనం ఒక కంపెనీ మాత్రమే చేసుకుంటూ వస్తే కుదరదు. తక్కువ టైంలో ఎక్కువ కంపెనీ కోర్సు చేస్తే మల్టిపుల్గా అప్పుడు మైండ్లో అలాగే ఉండిపోతుంది. లేదు అంటే మనకు కొంచెం లేట్ అవుతుంది. ఓకేనా? ఓకేనా కేదర్ గారు?
Okay sir.
యా Sivaprasad మీరు చేస్తున్నారండి?
Okay sir.
శివప్రసాద్,
Sir sir చేస్తున్నాను సార్, చేస్తున్నాను.
చిట్టిబాబు మీరండి?
Chitti Babu
Chittibabu Srikakulam చేయాలి మీరు.
వీటిలో.
మీరు ఏ వర్క్స్ ఉన్నా కూడా కంపల్సరీ చేయాలి.
చేస్తు.
యా యా వీడియోని ఒకటి రెండు సార్లు నిదానంగా చెక్ చేస్తూ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నోట్స్ కూడా నేను ప్రిపేర్ ఎలా చేయాలని చెప్పాను. ఆ నోట్స్ కూడా ప్రిపేర్ చేసుకుంటూ మీకు నచ్చిన పాయింట్ ఆఫ్ వ్యూలో చేసుకుంటూ ప్రతిదీ రాసుకోండి. వీలైతే ఎక్సెల్లో కూడా ఇప్పుడు నా మాటది వరుసగా ఆర్డర్లో రాసుకోండి, లేదంటే ఒక నోట్స్లో రాసుకోండి. మీకు అర్థమయ్యే విధంగా కంటెంట్ డెవలప్ చేసుకోండి. ఎస్ఏపి అంటేనే ఓన్ ప్రిపరేషన్ ఉండాలి. ఓకే, స్టార్టింగ్లో వన్ టూ త్రీ ఏబీసీలు పది వరకు నేర్పించడం మా బాధ్యత. తర్వాత అంతా కూడా own preparation, own content, own preparation, అదే ఎస్ఏపి అంటే. ఓకే, సో ఆ విధంగా మనం ప్రిపేర్ అవ్వాల్సి వస్తుంది.